చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా బావ వాళ్ళ ఇల్లు స్లాబ్ అయితే వేస్తున్నారు. స్లాబ్ మీద అయితే ఉన్నాం, చూపిస్తాను చూడండి. ఇదే ఈరోజు వేయబోతున్న స్లాబ్. స్లాబ్లు వేసేటప్పుడు అయితే ఊరు వాళ్ళందరూ ఉంటాము. చూడండి, కరెంటు పైపులు కూడా వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ ఈరోజు స్లాబ్ పోయడమే. చూడండి, ఇప్పుడైతే మా ఊరు చూపిస్తాను మీకు. ఇదొక స్లాబ్ ఇల్లు, అవతల రెండు ఉన్నాయి చూడండి. కిందనైతే అన్ని గేబుల్ హౌసెస్. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఒకసారి.
మహిమగల మా పరలోకపు తండ్రి, ఘనుడా, శ్రేష్ఠుడా, సర్వోన్నతుడా, జీవము గల మా ప్రభువా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు. మా ప్రభు లోకరక్షకుడు యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆదివారం మాత్ర. రేపు ఆదివారం. Video, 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 video.
<laughs> బాయ్. చూడండి ఫ్రెండ్స్, మా బాలు ఈరోజు స్లాబ్ వేసే వాళ్ళకి వంట చేస్తున్నాడు. ఆల్రెడీ పొయ్యిలు రెడీ చేస్తున్నాడు. వంట మేస్త్రి దగ్గర వెళ్దాం, ఏ వంట చేస్తున్నాడు.
Hi, good morning. ఉదయకాల సమయమైన శుభాకాంక్షలు.
శుభోదయం. ఇదిగో ఈయనే ఓనరు, పారపట్టి తిరుగుతున్నాడు ఈరోజు.
ముదిరితాయి మనకు ఏనా బావ, మరే రాసి కాకుండా చేస్తాం బావ. మన నల్లగా మచ్చి. పంగత ఇసుకే బర్రె నల్లగా మచ్చిది, ముద్రడు. ఏ మచ్చిస్కే పర్వాలే. ఏ మచ్చిస్కే పర్వాలే.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే స్లాబ్ వేసే వాళ్ళకి ఇక్కడ వంట తయారు చేస్తున్నారు. చూడండి, వీళ్ళు వంట మేస్త్రీలు అనమాట. బిర్యానీ కోసం చూడండి, ఆల్రెడీ మా బాలు గారు ఏదేదో వేసిస్తున్నారు ఇక్కడ.
ఇది అల్లము. అల్లం కొంచెం.
ఇక్కడైతే మా శివమరిది అయితే తిప్పుతున్నాడు. చూడండి, ఇటైతే వంటకాలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ మా మాయ గారు అయితే వంట చేస్తున్నారు. ఇది మా మాయ గారు వంట అన్నమాట. ఇది స్పెషల్గా వంట ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ.
ఇది జీడి. జీడి
ఇక్కడైతే ప్రెజెంట్ బిర్యానీ వంటకం అవుతుంది. తర్వాత వైట్ రైస్, చికెన్ కూడా వండుతారు. చూసారు కదా, ఇటైతే వంట అవుతుంది, అక్కడైతే స్లాబ్ వర్క్ అవుతుంది.
35. బాబాయ్, రొకేజ్ కలిపి.
ఎత్తేసినారు, వెళ్ళిపోయినారు, దించారు, ఏం చెయ్యారు?
ఇదా?
వైట్, అది సాంబార్.
వాదు, వాదు.
Kadal.